ఏమైందంట్రా మీ నాన్నకి?
ఏమోరా, ఉన్నట్టుండి దబుక్కును పడిపోయారు. హాస్పిటల్లో చేర్పించి వచ్చాను. ఎలా ఉందో ఏమో.
సరే గాని నా దగ్గర 10,000 లేవురా, 7,000 ఉన్నాయి.
పర్లేదురా, ఎలా ఒకలా అడ్జస్ట్ చేసుకుంటాను. Thank you రా, వస్తాను, బాయ్ రా.
రేయ్, ఇంకా డబ్బులు ఏమైనా అవసరం ఉంటే చెప్పు, మొహమాట పడుకో. నేను ఆఫీసులో తీసుకునైనా ఇస్తాను.
సరేరా, thank you రా.
10,000 తెచ్చావా?
10,000 దొరకలేదు, 7,000 దొరికాయి. ఇది మా ఫ్రెండ్ రఘు దగ్గర వడ్డీకి తెచ్చా.
సరే గానీ 3 రూపాయలు వడ్డీ చేసుకోబోయా.
కుదరదయో, 5 రూపాయలు తగ్గేదే లేదు.
7,000 ఉన్నాయా?
ఎలా ఉంటాయి, 6,650 ఉన్నాయి.
అదేంటి?
ఈ నెల వడ్డీ కట్ చేసుకున్నా. Hello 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 hello.
లలా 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 లలా. ఉండవయ్యా ఉండు. హలో,
రఘు గారు ఉన్నారండి?
లేరండి. అయినా ఆయన ఇక్కడ ఉంటారని మీకెవరు చెప్పారు?
ఎవరు చెప్పేది ఏంటండి, కాలనీ ఎంత కోడే కూస్తుంటే.
కోడేనా? కుక్కై కోయలేదు, నోరు మూసుకొని ఫోన్ పెట్టేయ్. హలో,
అస్సలాము అలైకుం మేడం, నా పేరు కాదర్ ఖాన్. రఘు సార్ ఉన్నాడా?
లేరండి, ఇందాకే పాకిస్తాన్ వెళ్లారు.
పద్మాజీ, ఇంతకీ మీకు రఘు సార్ ఏమవుతాడు?
దారిలో ఎదురవుతారు.
మేడం, మా రఘు సార్తో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ దోమ అంటూ ఆ అవసరం తీరాక 2,000 చేతిలో పెట్టి అబార్షన్ చేయించుకోమంటాడు.
ఫోన్లేండి, మీ రఘుసారే బెటర్. కనీసం 2,000 ఇస్తున్నారు.
మరి అయితే ఈ రోజు నాతో పార్కుకు వస్తారా?
పార్కుకి ఏం కర్మ, సినిమాకి, రెస్టారెంట్కి, సర్కస్కి కూడా వస్తాను.
Thanks. అయితే స్నానం చేసి రెడీగా ఉండండి.
రెడీగానే ఉన్నామండి. ఇందాకే స్నానం చేసి చీర కట్టుకుంటుంటే తమరి ఫోన్ వచ్చింది.
అవునా? అయితే మీ ఒంటి మీద ఇప్పుడు శారీ లేదా? I mean లంగా జాకెట్తో ఉన్నారా?
అవును.
ప్లీజ్ అలాగే ఉండండి మేడం, 7 నిమిషాలు అక్కడ ఉంటాను.
ఏవండి కాదర్ ఖాన్ గారు, మరైతే మీరు తొందరగా వచ్చేయండి, లేదంటే మీ రఘు సార్ నన్ను ఎక్కడికన్నా తీసుకెళ్ళిపోతారు.
అయ్యో వద్దు మేడం, వెంటనే బయలుదేరి వచ్చేస్తున్నాను.
హలో హలో, ఏవండి హీరో గారు, మీ ఇంట్లో నా హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయాను, వచ్చేటప్పుడు తీసుకురండి.
వాకే పద్మాజీ.
నాకు 5,000 కావాలి.
ఏంటి ముద్దులా? ఇప్పుడు నా వల్ల కాదు, నేను చాలా టైర్డ్ అయిపోయాను.
నేను అడిగింది డబ్బులు.
డబ్బులా? ఇప్పుడు నా దగ్గర లేవు, ఆదివారం ఇస్తానులే.
నాకు ఈ రోజే కావాలి. ఫోన్ ఎవరికి?
నాకు ఏటీఎం ఫెసిలిటీ ఉన్న ఓ బ్యాంక్ ఉందిలే, ఆడికి.
హలో.
అరే రఘు, నేను రా. ఏం లేదురా, అర్జెంటుగా ఒక 5,000 కావాలరా.
5,000 లేవు కానీ వాళ్ళు లక్ష ఉన్నాయి, పనికొస్తాయా?
సీరియస్గా అడుగుతున్నాను రా, ప్లీజ్ రా.
అవునురే, మొన్న ఇచ్చిన 20 పరిస్థితి ఏంట్రా?
అది ఇది కలిపి 25,000 2 నెలల్లో తీర్చేస్తాను రా. ప్లీజ్ రా, ఈ 5,000 అడ్జస్ట్ చేయరా.
ప్రస్తుతం నా దగ్గర అంత డబ్బు లేదు కానీ లంచ్ అవర్లో ఆఫీసు తగలడు, ఏదో ఒకటి చేద్దాం.
Thanks రా.
సార్, ఇప్పుడే ఒక ఆవిడ ఇటు వచ్చింది, ఎటెళ్ళిందో చూసారా?
చూడలేదండి.
ఎర్రచీర కట్టుకుని సార్.
చూడలేదయ్యా.
చేతిలో గ్రీన్ కలర్ సూట్ కేసు కూడా ఉంది సార్.
చూడలేదురా.
తల మీద క్యాప్ పెట్టుకుని ఉంది సార్.
చూడలేదా?
సార్, బొడ్డు పక్కన ఆవగింజంత పుట్టుమచ్చ ఉంటుంది సార్.
ఆ మొక్క ముందు చెప్పొచ్చు కదా, ఇప్పుడే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వెళ్ళు. నీ వైఫా?
సేటికి బండగుత్తులు బాగుత్తు.
నీలో బండి ఏదైనా పెట్టుకున్నా గుర్తుండబెట్టి.
సర్లే.
ఒరే రఘు, ఒరే రఘు, రఘు, నీ కోసం 2 రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను రా. నా అదృష్టం కొద్దీ నువ్వే నా షాప్ దగ్గరికి వచ్చావు.
ఏంట్రా?
మ్యాటర్ చిన్నదేరా, చిట్ ఫండ్ కంపెనీలో 5 లక్షలు పాడేసుకున్నాను. నువ్వు షూరిటీ సంతకం పెట్టాలి.
ఇటు సంతకమే కదరా.
మన ఎదలను అడిగితే ఏదో సాగు చెప్పి తప్పించుకుంటున్నారు, ఇక్కడ సంతకం పెట్టాలి. Thanks రా, అడగగానే 2 సంతకాలు పెట్టావు. 2.5 జన్మల దాకా నీ మేలు మర్చిపోను రా.
దాందే ఉందిరా, ఫ్రెండ్షిప్ అన్నాక మాత్రం నమ్మకం లేకపోతే ఎలాగా?
అంతే కదరా.
వస్తానురా.
అలాగే. నమ్మకం నమ్మకం నమ్మకం.
పద్మా, రఘు ఫోన్ చాలాసేపటి ఎంగేస్తుంది కానీ నేను ఆఫీస్కి వెళ్తున్నాను. వాడికి తర్వాత కాల్ చేసి నాకు ఫోన్ చేయమని చెప్పు.
హలో
ప్రసాద్ ఉన్నాడండి?
లేడు, ఆఫీస్కి వెళ్ళాడు. నువ్వు తొందరగా వచ్చే బాబు, ఇద్దరం కలిసి ఎక్కడికైనా లేచిపోదాం.
ఇది ప్రసాదిలేనా అండి?
కాదండి, రాంగ్ నెంబర్. ఓ హీరో గారా? ఇప్పుడేదో ఫోన్ వస్తే అది తమరే మిమిక్రీ చేస్తున్నారా అనుకుని ఏదో తిక్క తిక్కగా మాట్లాడేశాను.
నేను ఫోన్ చేయడం ఏంటి? పొద్దున్న 4:30కే నా ఫోన్ చచ్చింది.
ఓహో, అదా సంగతి. తమరి ఫోన్ గంటల తరబడి ఎంగేజ్ వస్తుంటే ఏ గర్ల్ ఫ్రెండ్తోనో బాధకాని కొడుతున్నారనుకున్నానులేండి.
మనకంత సీన్ లేదు కానీ సరే, ఈవేళ ఈ రాజాగారి బర్త్డే గ్రీటింగ్స్ చెప్పవా?
నేను చెప్పను,
ఏ,
ఎందుకంటే నీ బర్త్డే జూలై 2 కాబట్టి.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారన్నది కాదు ముఖ్యం, అది నిజమా కాదా అన్నదే పాయింట్.
నేనంటే గిట్టిన వాళ్ళు ఎవరో నీకు చెప్పుంటారు. నా బర్త్డే ఇవ్వాళే, ఏదైనా గిఫ్ట్ ఇవ్వు.
ఏవివ్వాలో?
ఓ చిన్న ముద్దిచ్చినా పర్వాలేదు.
మా నాయనే ముద్దేనా, ఇంకేదో అడగాల్సిందే.
నాకంత ఆశ లేదు కానీ త్వరగా ముద్దిచ్చేసాయి, నేను వెళ్ళాలి. పద్మా ప్లీజ్,
ఏంటండి మీ గొడవ?
నా గిఫ్ట్.
మీ బర్త్డే రోజు అడగండి, ఇస్తాను.
అప్పటికి తమరు నా పెళ్ళం అయిపోయి ఉంటారండి. ఇప్పుడు నా థ్రిల్ అప్పుడు ఉండదుగా.
చూడండి, నేను పెళ్లి కావాల్సిన అమ్మాయిని, మీరిలా ముద్దడగడం మేనస్ కాదు. మా అన్నయ్య రాకముందే మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నిన్ను ఏయ్ ఏయ్ పద్మ ఆగు, పద్మ నువ్వు దొరుకు చెప్తాను. పద్మ ఏయ్ ఏయ్ పద్మ పద్మ ఆగు, ఎక్కడికి వెళ్తావు?
నేను దొరకను కదా.
అడగ్గానే ముద్దిచ్చుంటే వ్యవహారం ఇంత దాకా వచ్చేది కాదుగా.
ఇంతవరకు రావాలని అడగ్గానే ముద్దివ్వలేదు.
దొంగ.
హలో, చెప్పండి అంకుల్. రాజశేఖర లాస్ట్ మంత్ వరకు మన ఢిల్లీ బ్రాంచ్లో పనిచేసేవాడు. ఈ మధ్యనే ముంబై బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేశాము. ఎందుకు అంకుల్ అతని గురించి అడుగుతున్నారు? Okay uncle, I will call you back later. Bye. అయితే మీ చెల్లికి ఇంతవరకు పెళ్లి సంబంధాలు చూడలేదా?
లేదు సార్.
ఇంతకీ మీ చెల్లెలు నాతో పెళ్లికి ఒప్పుకుంటుందంటావా?
తప్పకుండా సార్. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనని రేపు మా చెల్లెలి చేత మీకు ఫోన్ చేస్తాను చూడండి.
నువ్వు ఆ పని చేస్తే అమీర్పేటలో ఉన్న మన బ్రాంచ్ ఆఫీస్కి నిన్ను మేనేజర్ని చేస్తాను.
Thank you sir.
పద, పద్మ కోసం పట్టుచీర కొనిస్తాను, తీసుకుని వెళ్దుగాని.
ఏంట్రా ఏ టైంలో వచ్చావు?
కొంపలో మనశ్శాంతి లేక
ఏం జరిగింది?
పద్మకు నిన్ను చేసుకోవడం ఇష్టం లేదంట. నాతో చెప్పడానికి భయపడి ఇన్నాళ్ళు కాముగా ఉండి మా బాస్ కొడుకు రాహుల్ ప్రేమిస్తున్నట్టు ఇప్పుడు చెప్తోంది. వాడికి కూడా పద్మ అంటే ఇష్టమే అంట. నేను ఎంత చెప్పినా అది వింటలేదు. ఇన్నాళ్ళు ఏం కావాలన్నా తినాలన్నా డబ్బు లేక ఊరుకునేది. రాహుల్ చేసుకుంటే సుఖపడి చస్తుందిలే అని నేను కూడా ఎక్కువగా బలవంతం చేయకుండా వచ్చేసాను.
నీ చెల్లెలు అంతగా అతన్ని ఇష్టపడుతుంటే అతనికి ఇచ్చి పెళ్లి చేయి, నాకెందుకు చెప్పడం?
నీకేం తక్కువరా? అది కాకపోతే దేశంలో ఇంకెవరు లేరే ఏంటి? నువ్వు సరే అంటే మా బంధువులమ్మాయి ఉంది, చూస్తానంటే చెప్పు, రేపే వెళ్దాం.
అక్కర్లేదు, నాకు నిద్ర వస్తుంది, తమరు వెళ్తే నేను పడుకుంటాను.
రే రఘు, నేనేదో డ్రామా ఆడుతున్నావు, నువ్వు ఫీల్ అవుతున్నావు. ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు. నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. పద్మ, ఫోన్ చేసావా?
నాకు రాహుల్ అంటే ఇష్టం అని నేను నీతో చెప్పానా అన్నయ్య?
లేదు. ఏ,
మరి రఘుతో ఎందుకలా చెప్పావు?
నేనెప్పుడు చెప్పాను?
ఎందుకు ఇంకా బుకాయిస్తావు? ఇందాక రఘు ఇంటికెళ్ళి నేనేదో రాహుల్ని తెగ ప్రేమించేస్తున్నాను, రఘుని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని నువ్వు చెప్పలేదు?
ఆ చెప్పాను. ఎవరికోసం చెప్పాను? నీకోసం చెప్పాను. నువ్వు రఘుని పెళ్లి చేసుకుంటే ముష్టి నెల జీతం మీద బతకాల్సి ఉంటుంది. అదే రాహుల్ చేసుకుంటే కోట్ల ఆస్తి నీ సొంతం అవుతుంది.
అప్పుడు నువ్వు రోజు పీకల దాకా తాగి పడుకోవచ్చు కదూ?
ఏంటి ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చిగా ఉందా?
నాకు కాదు పిచ్చి, నీకు పట్టింది డబ్బు పిచ్చి. అతగాడు నీ సరదాలకి తాగుళ్ళకి డబ్బులిస్తున్నాడని నన్ను వాడికిచ్చి కట్టబెట్టాలనుకుంటున్నావు.
నువ్వేమనుకున్నా సరే నేను రాహుల్కి మాటిచ్చాను. నీ పెళ్లి రాహుల్తోనే జరుగుతుంది, గుర్తుపెట్టుకో.
నేను చావనైనా చస్తాను గాని వాణ్ణి మటుకు చచ్చినా పెళ్లి చేసుకోను.
నువ్వు రాహుల్ని పెళ్లి చేసుకుంటే నా ఇంట్లో ఉండు, లేకపోతే అక్కర్లేదు.
100కి చిల్లరుందా?
లేదమ్మా.
సరే, ఇప్పుడే తీసుకొచ్చిస్తాను. రఘు, 10 రూపాయలుంటే ఇవ్వు, ఆటోకి ఇవ్వాలి.
ఏమైంది పద్మ?
తర్వాత చెప్తాను గానీ ముందు 10 రూపాయలు ఇవ్వు. ఇవిగో. నువ్వు భోంచేసావా? నాకైతే ఆకలి దంచేస్తోంది బాబు.
అది కాదు పద్మ, నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు మీ అన్నయ్య చెప్పావా?
చెప్పాల్సిన అవసరం లేదు గాని బియ్యం కందిపప్పు ఎక్కడ పెట్టారో చెప్పండి, అరగంటలో వంట చేసేస్తాను.
పద్మ, నువ్వు ఆ రాహుల్ని పెళ్లి చేసుకుంటే సుఖపడతావేమో ఆలోచించు.
ఏం సార్, తమరు ఇంకో అమ్మాయిని ఏమైనా చూసుకున్నారా ఏంటి?
ఏ, ఎందుకు వచ్చింది అనుమానం?
లేకపోతే వాణ్ణి పెళ్లి చేసుకోమని మీరు సలహా ఇవ్వడం ఏంటి?
మీ బాగా కోరి చెప్తున్నావు అండి.
మీ కన్సర్న్ కి చాలా thanks. మేమెవరిని పెళ్లి చేసుకుంటే సుఖపడతామో మాకు బాగా తెలుసు. మీ బోడి సలహా ఎవరికి అక్కర్లేదు.
మొండిదానివి, నిన్ను మాత్రం ఎవరి తరం కాదు.
నా జాతక ప్రకారం నా పెళ్ళో తలమాసినోడితో జరుగుతుందని రాసిపెట్టిందట. ఏం చేస్తాం?
ఏయ్ నిన్ను. అవును, ప్రతి విషయాన్ని సరదాగా తీసుకుంటావు, నువ్వు దేనికి బాధపడవా?
ఎందుకు బాధపడాలి? మనం ఎన్నాళ్ళు బతుకుతామో మనకే తెలీదు. ఉన్నన్నాళ్ళు సరదాగా ఉండాలన్నదే నా పాలసీ.
నేను నిన్ను పెళ్లి చేసుకోనంటే కూడా బాధపడవా?
బాధపడతాను, ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం. రఘు, రేపొద్దున్నే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుందామా?
కానీ ఈ రాత్రికి మనం శోభనం చేసుకుందాం. పద్మా, ఇంకా చీర కట్టుకోవడం పూర్తవలేదు నీకు?
కట్టుకున్నానండి. మీ సుపుత్రుడు నా చీరంతా తడిపేశాడు, అందుకే వేరే చీర కట్టుకుంటున్నాను.
నువ్వు రెడీ అయ్యి మనం వెళ్ళేసరికి ఇంటర్వెల్ అవుద్ది.
నో ప్రాబ్లం. అయినా ఇప్పుడు వచ్చే సినిమాల్లో ఇంటర్వెల్ వరకు అసలు కథే ఉండదులేండి. మనం లేటుగా వెళ్ళినా కూడా కథ బాగా అర్థం అవుతుంది.
త్వరగా కట్టుకుని రా. కాసేపు నిన్ను ఎలా చూశానంటే సినిమా ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయి వేరే ప్రోగ్రామ్ మొదలవుద్ది. Okay sir. Yes sir, I'm coming sir.
Phone ఎవరండి?
సారీ పద్మ, నేను అర్జెంట్గా ఆఫీస్కి వెళ్ళాలి. ఎవరు ఫారిన్ డెలిగేట్స్ వచ్చారట, బాస్ రమ్మన్నారు.
పర్వాలేదు, మీరు ఆఫీస్కి వెళ్ళండి. మనం సినిమాకి ఇంకెప్పుడైనా వెళ్దాం.
రఘు సార్, మీ పక్కింటి ఆవిడ ఫోన్ చేసింది. మీ ఆవిడ బట్టలారేస్తూ మేడ నుంచి కింద పడిందిట. మనోహర్ హాస్పిటల్కి తీసుకెళ్లారట. మిమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నారు.
ఎక్కడికి వెళ్ళావు? నేను వచ్చి గంట సేపు అవుతుంది.
మధ్యాహ్నం రఘు భార్య మేడ మీద నుండి కింద పడింది. పాపం తలకు దెబ్బ తగిలి రక్తం కారుతుంటే నేను సరళ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. రఘు వచ్చే వరకు ఉండి ఇప్పుడే ఇంటికి వస్తున్నాం.
అది సరే, పని మనిషి వాడు కూడా పనిలోకి రాలేదు కదా, మరి నేను వెళ్ళి విషయం ఏమిటో కనుక్కురానా?
మీరెందుకు వెళ్ళడం? డబ్బు అవసరం అయితే అదే వస్తుందిలే.
ఏమండి, మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు.
ఓకే ఓకే, ముందు ఆ రిఫరల్ డాక్టర్కి కమిషన్ ఇచ్చి పంపించేసేయండి, డబ్బు సంగతి తర్వాత మాట్లాడచ్చు. సరే. మీ ఆవిడ ఎంఆర్ఐ స్కానింగ్ రిపోర్ట్స్ వచ్చాయి. పైనుంచి పట్టడం వల్ల బాడీ అంతా ఇంటర్నల్ ఇంజరీస్ అయ్యాయి. ముఖ్యంగా ఇక్కడ తగలటం వల్ల బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది. ఆపరేషన్ ఎంత త్వరగా చేస్తే అంత మంచిది.
ఆపరేషన్కి ఎంత డబ్బు అవసరం అవుతుంది డాక్టర్?
ప్రస్తుతానికి 50,000 తీసుకురండి. రిమైనింగ్ అమౌంట్ ఆపరేషన్ తర్వాత పే చేయొచ్చు.
సరే డాక్టర్, డబ్బు తీసుకుని గంటలో వచ్చేస్తాను.
ఎక్స్క్యూజ్ మీ, మీరు డబ్బు తెస్తే కానీ ఆపరేషన్ మొదలు పెట్టలేము.
మాధవి, ఇందా లోపల పెట్టు.
ఎక్కడివి?
ఆ మస్తాన్ వలి మనకి ఇవ్వాల్సిన అసలు వడ్డీ మొత్తం కల్పించాడమ్మా. వీడెవడరా ఇప్పుడు వచ్చాడు? ఏమిటి రఘు, మీ ఆవిడికి ఎలా ఉంది?
సీరియస్గా ఉందండి, ఆపరేషన్ చేయాలంటున్నారు. 50,000 అర్జెంటుగా కావాలి. మీ దగ్గర ఏమైనా అడ్జస్ట్ అవుతాయా?
అయ్యో, ఇంట్లో పైసా కూడా లేదే. పొద్దున్నే 2000 ఉంటే పని మనిషి వచ్చి వాళ్ళ అబ్బాయికి బాగా లేదని తీసుకెళ్ళిందయ్యా.
రేపు పొద్దున్నే నా బైక్ అమ్మేసైనా ఇస్తాను. కనీసం 5,000 ఉంటే ఇవ్వండి.
ఏంటి రఘు నువ్వు అనేది? అంటే నా దగ్గర డబ్బులుండి కూడా ఇవ్వడం లేదనే?
అది కాదండి, మీ దగ్గర ఎమర్జెన్సీ కోసం పెట్టుకున్న డబ్బు ఏమైనా ఉందేమోనని.
మా ఆవిడ దొట్టాయా, పైసా కూడా లేదు. అబ్బా.
వచ్చింది ఎవరండి?
ఆ ఎవడో చందా కోసం వచ్చాడులే.
వడ్డీతో కలిపి 48,000 లెక్క పెట్టుకోండి.
లెక్క పెట్టుకొని కరెక్ట్గా అంటున్నావు, ఇంతకీ ఈ కరెక్ట్గా ఉన్నాయా? నువ్వు ఇక్కడే ఉండు. అరే, మీ ఆవిడకి ఎలా ఉందిరా?
డాక్టర్ ఆపరేషన్ చేయాలంటున్నారా, 50,000 దాకా కావాలట.
మరి డబ్బు అడ్జస్ట్ అయిందా?
నీ దగ్గర ఏమైనా అడ్జస్ట్ అవుతుందేమో వచ్చాను, చూడరా ప్లీజ్.
50,000?
అబ్బే 50,000 అని కాదురా, నీ దగ్గర ఎంత ఉంటే అంత ఇవ్వు.
నా దగ్గర ఎంత ఉంటుందిరా? 400-500 కూడా లేవురా.
ఎలాగైనా చూడరా, 2-3 రోజులు ఇచ్చేస్తాను.
అదేంట్రా అలా అంటావు? నా దగ్గర ఉంచుకొని కూడా నీకు ఇవ్వకుండా దాచుకున్నా అనుకుంటున్నావా? ఆ ఒక్క నిమిషం రా, మా ఫ్రెండ్ ఉన్నాడు, వాడి దగ్గర దొరుకుతాయని కనుక్కుంటాను. ఏమండి రత్న గారు, మీ దగ్గర 50,000 దొరుకుతాయా? 5 రూపాయలు ఉంటే పర్లేదు.
అయ్యో లేవు భయ్యా.
లేదా? ఓహో, అయ్యగారు అలిగినట్టున్నారు. ఒరే, ఎందుకైనా మంచిది చందుగాడిని అడుగు, వాడైతే గ్యారంటీగా ఎవడో.
Thanks రా నాగరాజు చెప్పినందుకు. నేను చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నాను, నీకు తర్వాత చేస్తాను. Okay bye.
ఎక్కడికండి?
అమ్మయ్యా,
ఎందుకు బయట తాళం వేసొచ్చారు?
మా ఫ్రెండ్ వాళ్ళ మిస్సెస్ హాస్పిటల్లో ఉంది. వాడు వచ్చి నన్ను డబ్బులు అడుగుతాడేమోనని.
ఎవరు? రఘు అంటారా ఆయన? పాపం, చాలాసార్లు మీకు నా ముందే డబ్బులు ఇచ్చాడు, ఇవ్వొచ్చుగా.
నా దగ్గర ఎక్కడున్నాయి?
పొద్దున్నేగా బ్యాంకులో నుండి 40,000 డ్రా చేశారు.
అదా, ఆ డబ్బులు నా గర్ల్ ఫ్రెండ్ నళినికి గిఫ్ట్ కొనిద్దామని.
ఎవరికి? నాకేనా?
నీకు కాకపోతే ఎవరికి కొంటానని నా మిడ్ నైట్ మసాలా.
పంపించేస్తాను అండి, మా ఎదతో పంపించేస్తాను వెంటనే. ఒరేయ్, ఆ రొగ్గ డబ్బుల కోసం వస్తున్నట్టున్నాడు. నన్ను అడిగితే నేను లేనని చెప్పు. అంటే.
మీ సేట్లేడా?
లేడు.
ఎప్పుడొస్తాడు?
తెలీదు.